టన్నెల్ లోపల ఇంకా నాలుగు మృతదేహాలను వెలికి తీయడం అసాధ్యమని ఎన్డీఆర్ఎఫ్ అధికారులు అంచనా వేస్తున్నారు. నీటి ముంపు, బండరాళ్లు పడడం, ఆక్సిజన్ కొరత వంటి అనేక సవాళ్లు రక్షణ చర్యల్లో అంతరాయాలను కలిగిస్తున్నాయి. ఈరోజు ఆపరేషన్ టన్నెల్ ఎనిమిదవ రోజుకు చేరింది. ఇరవై నాలుగు గంటల పాటు రెస్క్యూ టీమ్స్ నిరంతరం శ్రమిస్తున్నాయి. ప్రభుత్వం, స్థానిక అధికారులు, రక్షణ బృందాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఆపరేషన్ను నిర్వహిస్తున్నాయి. ఇక ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, చెప్పండి, ఇప్పుడైతే ఎస్ఎల్బిసి టన్నెల్లో ఎవరైతే చిక్కుకుపోయారో ఎనిమిది మంది అయితే ఆల్మోస్ట్ చనిపోయినట్టుగానైతే నిర్ధారించినట్టుగా తెలుస్తుంది. ఈరోజు కొంతమంది ఆ మృతదేహాలు కూడా వెలికి తీసేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
సంపత్, ఎస్ఎల్బిసి టన్నెల్ వద్ద అయితే తొమ్మిదో రోజు సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా నాలుగు మృతదేహాలను అయితే ఏదైతే జీపీఆర్ రాడార్ ఏదైతే ఉందో దాంతో గుర్తించిన నాలుగు మృతదేహాలను వెలికి తీసే పనిలో అయితే అటు అధికారులు కావచ్చు, అదేవిధంగా ఉన్న నిపుణులు కావచ్చు అయితే ఈ పనిలో అయితే నిమగ్నమయ్యారు. ఇప్పటికే ఎస్ఎల్బి టన్నెల్ కు సంబంధించి తొమ్మిదో రోజు అయితే సహాయక చర్యలు ఉంటాయి. ఇదైతే చాలా కీలకంగా మారింది. ఇప్పటికే ప్రభుత్వం కూడా దీన్ని ఉత్కంఠగా అయితే ప్రతిష్టంలో తీసుకొని సహాయక చర్యలు అయితే చేపట్టిన నేపథ్యంలో ఆ మృతదేహాలను అయితే గుర్తించినట్టు కూడా ఇప్పటికే జీపీఆర్ ఆ దాంతో అయితే మనకైతే తెలుస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. అయితే ఇప్పటికైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు ఈ పనిలో అయితే నిమగ్నమై ఉన్న పరిస్థితి చూస్తున్నాం. దాదాపు పద్నాలుగో కిలోమీటర్ వద్ద ఆ ఇప్పటికే రెస్క్యూ టీం అయితే ఈ రెస్క్యూ అయితే చేస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇవాళ మృతదేహాలు అయితే తీస్తున్నట్టు కూడా ఆ ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఇంకొక మరో నాలుగు మృతదేహాలు ఏవైతే ఉన్నాయో ఇవి మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికైతే నాలుగు మృతదేహాలను అయితే ప్రాథమికంగా అయితే గుర్తించారు. ఇంకో నాలుగు మృతదేహాలు అయితే గుర్తించవలసిన అవసరం అయితే ఉంది. ఈ మృతదేహాలు కూడా మృతదేహాలైనా ఇంకా ఏదైనా పదార్థమా దానిపై కూడా ఇంకా కొలిక్కి విషయం అయితే ఇంకా కొలిక్కి రాని పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. టన్నెల్లో ఏదైతే ఈ నాలుగు మృతదేహాల మట్టి ఏదైతే బురద ఉందో అది పూర్తిగా తీయడం వల్లే మనకు ఈ మృతదేహాల కాదనేది కూడా తెలిసే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే ఈ మేరకు ఫోరెన్సిక్ బృందాలు కావచ్చు, వైద్య బృందాలు కావచ్చు, దీనికి సంబంధించి మృతదేహాల సంబంధించి కూడా టెస్ట్ చేయడానికి కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మృతదేహాలకు సంబంధించి కూడా ఆయా ప్రాంతాలకు తరలించేందుకు కూడా అంబులెన్స్ ను కూడా ఇప్పటికే అధికారులు అయితే సిద్ధం చేశారు. ఆ ఇప్పటికే ఇందులో ఏ ఒక్కరు శ్రమిస్తున్నా కూడా ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదని అధికారులు కూడా స్పష్టం చేసిన పరిస్థితి చూస్తున్నాం. మిగిలిన నాలుగు మృతదేహాలను కూడా ఆ వెలికి తీయడం అయితే ఖచ్చితంగా ఉన్న కష్టమని కూడా ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. అయితే రక్షణ బృందాలు అయితే తగిన చర్యలు తీసుకుంటూ కూడా ఎంతటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా ఆ దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల వరకు వెళ్ళి కూడా ఆ రెస్క్యూ అయితే చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి కూడా బాధిత కుటుంబాలు అయితే చాలా ఆవేదనలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఆ మృతుల కుటుంబాలకు కూడా ప్రభుత్వం ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించే ఛాన్స్ కూడా ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించిన బాధిత కుటుంబాలను కూడా ప్రభుత్వం ఆదుకుంటామంటూ కూడా ఇప్పటికే ఉత్తమ్ కావచ్చు, అదేవిధంగా ఆ మంత్రులు కావచ్చు చెప్పిన పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇందులో భాగంగానే ఇవాళ సాయంత్రం ఆ ఇది కొలిక్కి వచ్చిన నేపథ్యంలో ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ పర్యటించే అవకాశం అయితే ఉంది. ఆ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే ఆ ఈ పరిస్థితిపై కూడా ఆరా తీశారు. అదేవిధంగా టన్నెల్లోని పరిస్థితి కావచ్చు, అదేవిధంగా అక్కడ జరుగుతున్న సహాయక చర్యలు కావచ్చు, ఆ అదేవిధంగా వీటికి సంబంధించి కూడా ఇప్పటికే సమీక్ష నిర్వహించి ఆ దానికి సంబంధించిన అధికారులకు అయితే దిశానిర్దేశం అయితే చేశారు. అదేవిధంగా ఇందులో భాగంగానే వాళ్ళ మనపర్తిలో అయితే సీఎం రేవంత్ పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ నుంచి నేరుగా నా సాయంత్రం నాలుగు గంటలకు ఎస్ఎల్బిసి టన్నెల్ వద్దకైతే చేరుకుంటున్నట్లు కూడా ఇప్పటికే సీఎంఓ నుంచి అయితే మనకు ఆదేశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది సంపత్.
అయితే రాకేష్, మరి ఈ రోజైతే నాలుగు మృతదేహాలను వెలికి తీసేటట్టుగా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి అక్కడ పెద్ద ఎత్తున అంబులెన్స్లు అలాగే మార్చురీ వ్యాన్లు కూడా తీసుకొచ్చినట్టుగానైతే తెలుస్తుంది. మరి ఇంకొక నాలుగు మృతదేహాలకు మాత్రం అక్కడనైతే వెలికి తీయడం చాలా కష్టంగా ఉండి ఇబ్బంది ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నట్టుగానే తెలిసింది. దీనిపైన అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు? ఈ మృతదేహాలను తీసే అవకాశం ఏమైనా ఉంటుందా? దానికోసం వారు ఏమైనా ఎలాంటి టెక్నాలజీని వినియోగిస్తున్నారా? ఏమైనా సమాచారం ఉందా?
యా సంపత్, అయితే ఎస్ఎల్బిసికి సంబంధించి టన్నెల్ టాస్క్ అయితే అడుగడుగున అయితే ఆటంకాలు అయితే ఎదురవుతున్నాయి. మనం చూసుకోవచ్చు దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల వరకు కూడా ఆ బురద కావచ్చు, మట్టి కావచ్చు, దీంతో అయితే పూర్తిగా పేరుకుపోయిన పరిస్థితి చూసుకున్నాం. అయినప్పటికీ కూడా ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు పోయి కూడా ఈ రెస్క్యూ అయితే చేస్తున్నాయి. అయితే ఇందులో భాగంగా అధునాతన టెక్నాలజీ అయితే ఏదైతే జీపీఆర్ సంబంధించి ఆ ఏదైతే ఉందో రాడార్ కి సంబంధించి ఆ దాన్ని అయితే ఇందులో వినియోగించారు. ఇందులో భాగంగానే నాలుగు మృతదేహాలు అయితే ప్రాథమికంగా అయితే గుర్తించగలిగారు. మిగతా మృతదేహాలు గుర్తించడంలో అయితే విఫలమవుతున్నట్లు తెలుస్తుంది. దాదాపు మొత్తానికి బురద పేరుకపోవడంతో ఆ ఈ రాడార్ కూడా గుర్తించడంలో అయితే విఫలమవుతున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే ఇప్పటికే ఆ దీనికి సంబంధించి కూడా రెస్క్యూ టీమ్స్ అయితే మనకు ప్రాథమికంగా ఈ ఎనిమిది మంది కార్మికుల్లో ఆ ఏదైతే కూరుకున్న ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడర్ తో అయితే ఇప్పటికే ఆ తవ్వకాలు అయితే ఇది గుర్తించిన దగ్గర అయితే తవ్వకాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా మనకైతే ప్రాథమికంగా నాలుగు మృతదేహాలను అయితే వెలికి అయితే వెలికి తీయనున్నారు. ఇందులో జీపీఆర్ అయితే గుర్తించినయే ముఖ్యంగా ఉన్నాయి. అయితే జీపీఆర్ గుర్తించలేని మిగతా నాలుగు మృతదేహాలను ఈ బురద మొత్తం వెలికి తీస్తే గానీ తెలియని పరిస్థితి అయితే ఉంది. మొత్తం బురద వెలికి తీయడానికి దాదాపు మూడు రోజులు పట్టే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు అయితే ఇప్పటికే ఆ చెప్పిన పరిస్థితి అయితే చూస్తున్నాం. కాకపోతే ఇవాళ మరికొన్ని గంటల్లో దాదాపు ఇంచుమించు ఒక రోజులో అయితే ఈ నాలుగు మృతదేహాలు అయితే బయటకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇందులో భాగంగానే ఫోరెన్సిక్ బృందాలను కూడా ఇక్కడికి రప్పించారు. అదే విధంగా ఆ వీరిని వారి స్వగ్రామాలకు పంపించేందుకు అంబులెన్స్ కూడా సిద్ధంగా ఉంచినట్లు కూడా అటు ఆ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కావచ్చు, ఇటు ఫోరెన్సిక్ అధికారులు కూడా తెలిపిన పరిస్థితి మనం చూస్తున్నాం. సంభవ్.
Okay, thank you Rakesh.